యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు యేసయ్య సన్నిధి పాత వీరంపాలెంలో అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. కుటుంబాలు కుటుంబాలకు రండి, దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు ఈ రోజు ఈ ఆదివారం మీ జీవితంలో జరగబోతున్నాయి. ఈ నెల 27వ తారీఖు అనగా రేపు మంగళవారం సాయంత్రం 6 గంటలకి అద్భుతమైన 27 స్వస్థత ఆరాధన. గొప్ప గొప్ప సేవకులు డాక్టర్ థామస్ గారు, షీబా థామస్ గారు, జయశీలన్ గారు మన మధ్యలోకి రాబోతున్నారు. శ్రమలు ఏదైనా, కష్టం, ఇబ్బంది ఏదైనా ప్రభు మిమ్మల్ని విడిపించి మునుపెన్నడూ చూడని కార్యం ఈ నూతన సంవత్సరంలో మొదటి 27 ఆరాధన ఎవరు మిస్ అవుతారు? రండి, వేల మంది రాబోతున్నారు. మీరు రండి, మీరు దీవించబడతారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 100వ కీర్తన 3వ వచనం. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. దేవునికి స్తోత్రం. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన మేపే గొర్రెలము. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయనే మనల్ని పుట్టించాడని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన మేపే గొర్రెలమై ఉన్నాం. నిన్ను పోషించేవాడు, నిన్ను రక్షించేవాడు. నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి ఏది కావాలో, ఏ సమయంలో కావాలో తగిన సమయంలో సమస్తాన్ని సమకూర్చే దేవుడై ఉన్నాడు. నీవు ఆయన బిడ్డవట, ఆయన కుమారుడు, ఆయన కుమార్తె. ఎందుకు భయపడుతున్నావు? శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు, కన్నీరు ఇవన్నీ చూసి భయపడుతున్నాయి. ప్రభు అంటున్నాడు, భయపడొద్దు, మనము ఆయన వారము. దేవునికి స్తోత్రం. ఆయన మేపే గొర్రెలు. Is the provider. ఆయనకు సహాయం చేసి నిన్ను పోషించేవాడు, నడిపించేవాడు, అన్ని విషయాల్లో అన్ని కోణాల్లో నిన్ను దీవించే దేవుడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మేపే గొర్రెలంగా ఉన్నమాట, ఆయన ప్రజల. కాబట్టి మీరు భయపడవలసిన పని లేదని ప్రభు చెప్తున్నాడు. ఇతరుల వారు మీరు చింతించొద్దు, దేవుడు తండ్రిగా మీకున్నాడు. ఈరోజు ఎలాంటి పరిస్థితులు ఉన్నారు, ఎక్కడున్నారు, ఎలాంటి కష్టంలో ఉన్నారు, దేవుడు మిమ్మల్ని పోషించబోతున్నాడు. ఆయన మీకు సహాయం చేయబోతున్నాడు. నువ్వెవరు వారంటే దేవుని సంబంధివి. దేవునికి స్తోత్రం. గొప్ప కార్యాలు మీ ఇంట్లో జరగబోతున్నాయి. నీ వివాహ విషయంలో, నీ గర్భఫలం విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ ఇంటి విషయంలో, నీ స్థలం విషయంలో, అన్ని విషయాల్లో కూడా దేవుడు ఈ సంవత్సరం మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఎందుకంటే మనము ఆయన వారము, ఆయన మేపే గొర్రెలము. దేవునికి స్తోత్రం. గొప్ప గొప్ప మేలులతో నిన్ను నన్ను పరమ తండ్రి నింపబోతున్నాడు. ఈరోజు ఎక్కడుండి మాటలు వింటున్నా భయపడద్దు, ధైర్యంగా ఉండండి. మీ కన్నీరు తుడుచుకోండి. మనము దేవుని సంబంధులు మనం మీరు జ్ఞాపకం చేసుకోండి. నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ కలిగిన సమస్తం కూడా దేవునికి సంబంధించిన వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆయన మీ పట్ల అద్భుతం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం వింటున్నారు ప్రభువా, మనము ఆయన వారం, ఆయన ప్రజలం, ఆయన మేపే గొర్రెలమన్న ప్రభువా, ఈ వాగ్దానం వింటూ ఉండగానే వారి జీవితంలో అద్భుతాలు జరుగును గాక, గొప్ప గొప్ప కార్యాలు జరుగును గాక. ఈ రోజంతా మీ కృపను తోడుగుంచుమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
రండి, ఈ రోజు అద్భుతమైన ఆరాధన యేసయ్య సన్నిధిలో జరగబోతుంది. ఈ ఆదివారం మనం అందరం కలిసి దేవుని కార్యాలు పొందుకుందాం. రేపు మంగళవారం సాయంత్రం 6 గంటలకి 27 ఆరాధన అద్భుతమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.
యేసయ్య సన్నిధి మినిస్ట్రీస్ వారు నిర్వహించు నూతన సంవత్సర వాగ్దాన కూడిక 27వ తేదీన
సాయంత్రం 6 గంటల నుండి.
సమస్యలతో, అనారోగ్యముతో, మాంత్రిక శక్తులతో, ఆర్థిక ఇబ్బందులతో, శాపములతో మరియు ఏ విధమైన బంధకాలతోనైనా బాధపడుతున్నారా? అయితే రండి, ఈ యొక్క ఆరాధనలో పాల్గొని ఆ సమస్యల నుండి విడుదల మరియు ఆశీర్వాదం పొందండి. ఈ ఆరాధనలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ పొందిన గొప్ప ఆరాధికులైన పాస్టర్ జయశీలన్ గారు, దహించు అగ్ని వ్యవస్థాపకులు డాక్టర్ థామస్ గారు మరియు డాక్టర్ షీబా థామస్ గారు మరియు పాస్టర్ డానియల్ రాజ్ గారు, యేసయ్య సన్నిధి మినిస్ట్రీస్ మిమ్మల్ని పరిశుద్ధాత్మ అభిషేక ఆరాధనలో నడిపించి మీ కొరకై వ్యక్తిగతంగా ప్రార్థించెదరు. తప్పక కుటుంబ సమేతంగా పాల్పొంది దైవ దీవెనలు పొందండి. స్థలం పాత వీరంపాలెం, రంగంపేట మండలం. మరిన్ని వివరాలకు 9885336655 మరియు 9014156188.